బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని రామచంద్రాపురం గ్రామంలో ఉన్న మదరసాలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని అనుమానం ఉందని గత కొంతకాలంగా ప్రతి శుక్రవారం రెండు వ్యాన్లలో గుర్తు తెలియని వ్యక్తులు ఎక్కడెక్కడి నుండో వచ్చి తమ మతంలో చేరవలసిందిగా ప్రలోభాలకు గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. కొత్త వ్యక్తులు మదరసాలో ఉన్నారని స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారని స్థానికులు తెలిపారు.
ఐడి ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన is from Bihar. ఉండదు, వాళ్ళకి ఏముండదు.
చాలా మంది మారారు,
చాలా మంది మారారు.
नमाज पढ़े तो ये लोगों को नमाज नहीं आता, नहीं आता ये लोगों को
आता, लेकिन ओनली वन मस्जिद वन इमाम।
अच्छा,
एवरी मस्जिद एवरी वन वन इमाम, एवरी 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 मस्जिद। इस मस्जिद में कोई
कितना पैसा देते आपको? कौन देते पैसा?
పన్నెండు వేలకి అక్కడి నుంచి వచ్చింది ఈయన.
कौन बुलाया आपको?
ఆడి పేరు తెలియదు అంటే ఆడు పన్నెండు వేలు జీతం ఇస్తున్నాడంట. మీరు కనీసం ఒక ఇష్యూ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మీరు ఎవరైనా కూడా అడగలేకపోయారు సార్ మీరు. ఇప్పుడు మేము ఇంత గట్టిగా మాట్లాడితే
అదే వినాయకుడి బొమ్మకు మాత్రం దబాయించి అన్ని చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు అడగరు?
డ్యూటీలోనే పోలీసు కూడా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ కస్టడీలోకి తీసుకోవాలా, డీటెయిల్స్ తీసుకోవాలా?
आदमी कौन है? नेल्लोर पे रहता, नेल्लोर पे किधर रहता?
వాడి పేరు అడగండి.
ఐడి కార్డు ఎడితే అంటున్నాడు, ఆధార్ కార్డు లేదు, ఐడి కార్డు లేదు, వాడి పేరు అసలు చెప్పేవాడి పేరు నిజమో కాదు తెలియదు.
कौन सा गाँव है? गाँव?
वो लोगों को डाउट है, आप बांग्लादेशी है, वो बर्मा से, वो रोहिंग्या है क्या?
I have Aadhaar card.
हाँ, then दिखाओ आधार कार्ड दिखाओ।
डेट ऑफ बर्थ
आधार कार्ड दिखाओ जी।
जाने नहीं देते।
भाई, आधार कार्ड दिखाओ। आप अंदर जाता नहीं, वो मार्ग में वो रास्ता के पास क्या कितना कितना है? ఎవరు వచ్చినా నలుగురు నడితే ఐదో వాడు వస్తాడు ఎడకా.
శుక్రవారం అయితే రెండు వ్యాన్లు వస్తున్నాయి. ఎవరు ఉంటున్నారో ఎవరు పోతున్నారో తెలియదు. ఉత్తరాఖండ్ నుంచి, ఉత్తరాఖండ్ అక్కడ నుంచి వస్తున్నామని చెప్తున్నారు.
అని చెప్తారు,
అడిగితే ఏ సమాధానం చెప్పడం లేదు. మాకు భయం వేస్తుంది. పోలీసు వారు మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. మాకు న్యాయం చేయాలి సార్, భయం వేస్తుంది మాకు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఉదయాన్నే పోతున్నారు, సాయంత్రం మా మగవాళ్ళు సాయంత్రం వస్తున్నారు సార్. పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మాకు చాలా భయంగా ఉంది.
ఫస్ట్ లోనే వచ్చిన కొత్తల్లోనే స్టార్టింగ్ లోనే మేము చెప్పాం, మా ఇంటికి వస్తే మా ఇంటికి మేము చెప్పాం మేము రామని. అప్పటి నుంచి మా ఇంటికి అయితే రారు, కొరవిళ్ళకి పోతున్నారు, ఏదేదో చెప్తున్నారు. మాకు అర్థం కాదు కదా వాళ్ళ భాష.
మేము తెలుగులో
చెప్తున్నారు. మేము తెలుగులో చెప్తాము, మీరు వచ్చినా కూడాను మీకేమి ఇబ్బంది ఏమి లేదమ్మా, మాలో చేరండి అన్నారు. మేము చేరమన్నాము. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తుండారో ఎప్పుడు పోతుండారో కూడా తెలియదు. ఇప్పటికి మసీదు పెట్టిన తర్వాత నుంచి ఆరు మంది ఏడు మంది నవాజ్ చదివేదానికి మారారు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంటే ఆరేడు మంది మారారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుండారో ఏమో, రెండు మూడు వ్యాన్లు వస్తుంటాయి.
మాకు భయంగా ఉంది.
ఆడోళ్ళు కూడా చాలా మంది వస్తుంటారు, మగోళ్ళు చాలా మంది వస్తుంటారు. అసలు ఎవరైనా మాకు అర్థం కాదు. మాకు ఇంట్లో పొద్దున పోతే సాయంకాలం వస్తుంటారు సార్ మాకు బయటికి వెళ్ళి. అసలు మేము భయపడుతున్నాము, మాకు మమ్మల్ని ఎదిరిస్తుంటారు పోలీసు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ విధంగా?
ఎక్కడెక్కడి నుంచి వస్తుండేది కూడా మాకు రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ విధంగా? రెండు సంవత్సరాల నుంచి ఇలాగే మిమ్మల్ని అడుగుతున్నారు.
ఆ రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు. శుక్రవారం అయితే మరీ ఎక్కువ. అసలుకి ఫోన్ మాట్లాడుకునే దానికి ఇంట్లో ఇంట్లో కూడా పడుకునే దానికి కూడా లేదు. చదువు పోయే చదువుకునే పిల్లకాయలు ఉండరు, కాలేజీకి పోయే పిల్లకాయలు ఉండరు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి సార్. మూడు రోజులు బొమ్మనే మమ్మల్ని పెట్టనీలా. మూడు వందల అరవై ఐదు రోజులు మేము వింటానే ఉన్నాం కదా. సరే పానీలే పానీలు అని సర్దుకోబోతుంటే మమ్మల్ని ఆఖరాకు బొమ్మను కూడా పెట్టనీలేదు. మేము అందుకని ఇప్పుడు తిరగబడుతున్నాం, మాకు సాయం చేయండి సార్.
ఇవాళ సమస్య ఏంటంటే, మేము గత కొన్ని రోజులుగా అలాగే కొన్ని సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో కాపురాలు ఉంటున్నాం. బై బర్త్ నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే ఉంటున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేని వినాయక చవితి ఉత్సవాలకు ఈ రోజు ముస్లిం పెద్దలు కానీ, అలాగే పోలీసు వారి సౌకర్యం కానీ, అలాగే వాళ్ళ అంగీకారం కానీ ఈ రోజు మాకు దొరకలేదు. మేమేం మేమేం అన్యాయం చేసామో మాకు తెలియదు.
గొడవలు అనేది కూడా లేదు.
అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా మా దగ్గర అల్లర్లు అనేవి లేవు. మేము ఎప్పుడు బైండ్ ఓవర్ కేసుల్లో కూడా లేము. అటువంటి మమ్మల్ని బైండ్ ఓవర్ చేసుకుని ఈ రోజు మా యొక్క ఉత్సవాలని, మా యొక్క హిందూ సాంప్రదాయాల్ని తీవ్రమైన ఇబ్బందులు కలిగించి అదేవిధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఎందుకు గురి చేస్తున్నారో మాకు తెలియదు. అదేవిధంగా ఇటువంటి ఈ ఈ యొక్క ఈ రోజు మేము అందరం వ్యతిరేకించడానికి గల ప్రధాన కారణం ఏమనగా, ఈ ప్రదేశంలో మసీద్ అనేది ఒకటి వెలిసింది. కొన్ని రోజులుగా అది జెండా చెట్టు అయింది. ఇప్పుడు అది కాస్త క్రైస్తవ మతాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, హిందూ మతాన్ని వాళ్ళు అంగీ యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళే మళ్ళీ ముస్లింలుగా ప్రార్థనలు చేస్తున్నారు. కొన్ని రోజులు ముస్లింలు అంటారు, కొన్ని రోజులు క్రైస్తవులు అంటారు. తిరిగి మాలో కూడా వచ్చి మా మా ఉత్సవాలను కూడా వాళ్ళు జరుపుకుంటారు. కానీ మా బొమ్మలను వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. అదేవిధంగా మా స్థలంలో వాళ్ళు పూర్తి వ్యతిరేకతలు చేస్తున్నారు. వాళ్ళ నుంచే కాకుండా పైనుంచి కూడా వాళ్ళ యొక్క వాళ్ళ ప్రయోజనాల కోసమో లేకపోతే ఏదైనా తీవ్రవాద సంస్థలతో అంగీకారం అయ్యో మొత్తానికి మమ్మల్ని అయితే తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఉత్సవాలు మేము జరుపుకోలేకపోయినాం. మేము కాపురాలు కూడా ఉండలేని పరిస్థితి. ఇన్ని ప్రధాన కారణాల వల్ల మేము ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉన్నా లేకపోయినా మేమైతే నిలబడాలనుకున్నాం. మా ధర్మాన్ని, మా యొక్క న్యాయాల్ని మాకు కల్పించవలసిందిగా మీ తరపున అలాగే గవర్నమెంట్ తరపున మేము కోరుకుంటున్నాం.
చెప్పాడు. ఇంకొక ఇద్దరు లోపల ఉన్నారు పట్టుకోండి అంటే మమ్మల్ని అటు ఇటు తిప్పారు. అవతల తలుపులు తీసుకొని పరారైపోయారండి. వీళ్ళ దానికి విట్నెస్ ఇక్కడ ఉండే పోలీసు గారు కూడా ఉన్నారు, ఇంకా ఉన్నారు అందరూ కూడా, గ్రామస్తులందరూ విట్నెస్. ఇద్దరు వెళ్ళిపోయారు.
ఆ ఇద్దరు స్థానికులు కాదు, జిల్లా వాసులు కాదు, రాష్ట్ర వాసులు కాదు. ఎక్కడ ఆ భాష మాకు అర్థం కావడం లేదు.
ఆ బీహార్ నుంచి వచ్చినామని అంటున్నారు. ఐడి ప్రూఫ్ అడిగితే చూపించడం లేదు. ఆ వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి.
కంతలు పెట్టుకున్నారు గోడలకి.
రాత్రులు రాత్రులు వస్తున్నారు, రాత్రులు రాత్రులు వెళ్ళిపోతా ఉన్నారు.
మహిళ మహిళ మహిళలకు భయభ్రాంతులకి.
మన మా ఊరు కాదు, మా వాసులు కాదు, వాళ్ళ భాష మాకు అర్థం కాదు, మా భాష వాళ్ళకి అర్థం కాదు. తీవ్రవాదులు వాళ్ళు ఏదేదో గుసగుసలాడి వెళ్ళిపోతా ఉన్నారు. దీని మీద క్షుణ్ణంగా అధికారులు పరిశీలించి దీన్ని రిమూవ్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మేము స్థానికులం, మా కోరిక అదేను. ఇక్కడ ఏదో తీవ్రవాద చర్యలు జరుగుతున్నాయి, వాస్తవం జరుగుతున్నాయి. మీరు బాగా ఎంక్వైరీ చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఎవరు పోతున్నారో తెలియట్లే, నైట్ వస్తున్నారు. అంతేకాకుండా ఏం ఏం చెప్తున్నారో ఏమైంది అర్థం కావడంలా. వచ్చి మమ్మల్ని కానీ వాళ్ళు ముస్లిమ్స్ మతంలోకి జారమని చెప్పారు, మేము జారమని చెప్పాము. అంతేకాకుండా మళ్ళీ ఆదివారము శుక్రవారము రెండు వ్యాన్లు వేసుకుని వస్తున్నారు. ఒక పసుపు వ్యాన్, ఒక వైట్ వ్యాన్ వస్తుంది. ఆ దాంట్లో కానీ క్లాస్ కానీ ఉండకుండా క్లోజ్ గా ఉండి వస్తుంది. ఇప్పుడు మసీద్ ఎలా ఉందో అలాగే ఉంది వాళ్ళు వచ్చేది. కానీ వాళ్ళు ఎవరైంది కానీ కనిపించట్లే, ఎట్లా వస్తున్నారో ఎవరని కానీ చూసేదానికి కానీ మేము మాకైతే కొంచెం భయంగా ఉంది. కొంచెం మాకు పోలీస్ వారి ప్రొటెక్షన్ ఇచ్చి కొంచెం దాన్ని అయితే అబ్జెక్షన్ పెట్టి దాన్ని సీల్ చేసేసేయండి.
దాన్ని మూసేయమని చెప్పండి.
మాకు గుడే మూడు రోజులు పెట్టుకుని వినాయక స్వామికే పర్మిషన్ ఇవ్వాలా? అటువంటిది మూడు వందల అరవై ఐదు రోజులు మేము మసీద్ ఎట్లా అయినాలా? అసలు అది క్లోజ్ చేసేసేయండి, మాకు వద్దు. కొట్టేనైనా కొట్టేయండి, సీల్ అయినా చేసేయండి, మాకైతే వద్దు.
అంతే.
మేము ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటాం ఇళ్లల్లో. మగవాళ్ళు ఉదయం పోయి సాయంత్రం వస్తుంటారు. ఈ మధ్యలో వాళ్ళు ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు మాకు తెలియదు. వాళ్ళ వల్ల మాకు కొంచెం భయంగా ఉంది. మీరే ఏదో ఒకటి చేసి అక్కడ అది లేకుండా చేయండి.